Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం చాలా స్పెషల్ రెసిపీ చేయబోతున్నామండి. అదేంటనుకుంటున్నారా? క్యాటరింగ్ స్టైల్లో టమాటా పప్పు. ఇది మీరు హోటళ్ళలో, పెళ్ళిళ్ళలో టేస్ట్ చేసే ఉంటారు. క్యాటరింగ్ స్టైల్ టమాటా పప్పుని చాలా రుచిగా, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ టమాటా పప్పుకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. కందిపప్పు అరకిలో, నేను ఎర్ర కందిపప్పు పావు కిలో, మామూలు కందిపప్పు పావు కిలో తీసుకున్నానండి. అలాగే అరకిలో టమాటాలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. 2 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక 10 పచ్చిమిర్చి కూడా తీసుకుందాం. ఒక 6-7 ఎండుమిర్చి, 10 వెల్లుల్లి రెమ్మలు, చెంచాన్నర తాలింపు దినుసులు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ఇంగువ, ఒక చెంచా పసుపు, 3 చెంచాలన్నర సాల్టు, చెంచాన్నర కారం, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక 50 ml oil, 3 రెమ్మల కరివేపాకు. అంతేనండి మన టమాటా పప్పుకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కందిపప్పును శుభ్రంగా కడిగి ఒక 15 నిమిషాలు నానబెట్టుకోండి. కందిపప్పుని నానబెట్టుకోవడం వల్ల మెత్తగా అయ్యి తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్లో ఆ కందిపప్పుతో పాటు చింతపండు కూడా వేసి తగినంత నీరు వేసి 3 విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టండి. నాకు అరకిలో కందిపప్పుకి 1 లీటర్ వరకు నీరు పట్టినాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని మనం ముందుగా తీసుకున్న నూనె యాడ్ చేసుకుందాం. నూనె కొంచెం వేడి అయిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వేపుకుందాం. వెల్లుల్లి రెమ్మలు కూడా వేగిన తర్వాత మనం తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసి కలుపుకుందాం. ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఇంగువ, ఉల్లిపాయలు వేసి బాగా వేపుకుందాం. ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్ వేసి బాగా వేపుకుందాం. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు వేసి కాసేపు కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా ఇందులో వేసుకుందాం. టమాటాలు వేసి బాగా కలుపుకోవాలండి. టమాటా బాగా మగ్గి మెత్తబడినప్పుడు ఇందులో మనం కారాన్ని యాడ్ చేసుకుందాం. కారం వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయని బాగా వేపుకుందాం. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కారం బాగా వేగిన తర్వాత ఒక 200 ml వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం యాడ్ చేసిన వాటర్ బాగా పొంగినప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న కందిపప్పుని బాగా మెదుపుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం యాడ్ చేసిన కందిపప్పు బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పప్పుని యాడ్ చేసిన తర్వాత అలా గరిటెతో కలుపుతూనే ఉండాలండి. అలా కలపకుండా ఉంటే అడుగంటుతుంది. ఈ క్యాటరింగ్ స్టైల్ టమాటా పప్పు చేసేటప్పుడు మీకు కొన్ని టిప్స్ అండి. ఈ పప్పుకి ఖచ్చితంగా పండు టమాటాలు మాత్రమే తీసుకోండి. ఈ పండు టమాటాల వల్ల పప్పు చాలా గుజ్జుగా ఉంటుంది. అలాగే కందిపప్పును కూడా నాగపూర్ కందిపప్పు మాత్రమే వాడుకోండి. ఈ నాగపూర్ కందిపప్పు వల్ల పప్పు చాలా టేస్ట్ ఉంటుంది.
చూశారు కదండి మన టమాటా పప్పు ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, క్యాటరింగ్ స్టైల్ టమాటా పప్పు రెడీ. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టుకొని ఈ పప్పును వేసుకొని పక్కనే ఒక ఆవకాయ ముక్క పెట్టుకొని రెండంటే రెండు నెయ్యి చుక్కలు వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. వీడు రెండు చుక్కలే చెప్పాడు కదా, రెండు చుక్కలే వేసుకోక్కర్లేదండి నెయ్యి, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. చూశారు కదా మరి వీడియో, ఇంత సింపుల్గా టేస్టీగా ఉండే టమాటా పప్పు మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి రుచికరమైన రెసిపీలు, క్యాటరింగ్ స్టైల్ వంటల గురించి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.